అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు శుక్రవారం. నేను అంతా వాకిలంతా కడుక్కుంటాను, పూలన్నీ చూసుకుంటాను, ఎలా చేసుకుంటాను శుక్రవారం చూడండి. ఇంకా శుక్రవారం పూట వాకిలంతా కడుక్కోవాలండి. కూడా వేసుకోవాలి కదా. శుక్రవారం మనం ఎలా చేసుకుంటామో తెలుసు. చూడండి, రోడ్డు కూడా శుక్రవారం పూట చల్లుకొని ముగ్గు వేసుకోవాలని పల్లెటూరు సాంప్రదాయం అండి ఇది. రోడ్డు కాడ, పొయ్యి కాడ. నారాయణ వేద పారాయణ లోకరక్షాయణి దైవ చింతామణి. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యనారాయణ నమః. ఆదిత్యాయ భయంకరాయ భానుమండలమధ్యాయ నమస్కారం చేసుకుంటానండి. సమర్పించుకుంటానండి. భగవానుడికి ఒక నమస్కారం చేసుకుంటానండి. ఏదో వచ్చిన ప్రార్థన చదువుకొని ఇలా నవగ్రహాలను సూర్యచంద్రులకు నమస్కారం చేసుకొని ప్రకృతికి ఈ విశ్వానికి ఒక నమస్కారం చేసుకుంటానండి పొద్దున్నే. తులసమ్మకు ముగ్గుకు కొంచెం పూలు పెట్టుకుంటానండి. భూమాతకు ముగ్గు వేసుకొని భూదేవి మీద కొంచెం పూలు పెట్టుకుంటానండి. తులసమ్మకు కొంచెం పసుపు. శుక్రవారం పూట ఎలా చేసుకుంటే మనకి ఐదో తనము, ముత్తైదుతనము మనకి నిండు నూరేళ్ళు ఉంటుందని మనకి పెద్దలు శాస్త్రాలు చెప్తాయండి. తులసమ్మకు కొంచెం ఆకు. జై తులసి, జై తులసి, జై అంటాను. భూదేవికి ఎప్పుడైనా భూదేవిలో కలిసిపోవాల్సిన వాళ్ళమేనండి మనం. భూమాతకు మొక్కుకొని ఆ తల్లి మమ్మల్ని చల్లంగా తీసుకుని పోవాలని కోరుకుంటూ ఆ తల్లికి ఒక నమస్కారం చేసుకుంటాను. రోడ్డు కాడ కూడా వేసుకుంటామండి. శుక్రవారం కూడా పూట ఖచ్చితంగా రోడ్డు కాడ, బండ కాడ, పొయ్యిగడ్డ మీద వేసుకుంటే ఇది మన సాంప్రదాయాలండి. ఇవి కనుమరుగైపోకూడదు. మహాలక్ష్మి అంటారు పొయ్యి.
తమలపాకులండి మా చెట్లో కాసినాయి. శుక్రవారం పూట అమ్మవారికి తాంబూలం, పండు పెట్టుకోవడానికి రెండు ఆకులు గిల్లుకుంటానండి. ఈ తమలపాకులు రెండు ఆకులు గిల్లుకున్నాను. ఇవన్నీ పూలండి. ఇవన్నీ పూలు కోసుకుంటాను. అక్కడే ఉండు. పూలు చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఈ పూలు. మహాలక్ష్మి హస్తం మనకి కనిపిస్తుందండి ఈ పువ్వుల్లోనూ. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన పువ్వులు మనకి. ఈ పువ్వుల్లోనే మహాలక్ష్మి కనిపిస్తారండి మనకి. ఆ మహాలక్ష్మి ఎక్కడో ఉండదు, పూ తోటల్లో, పుట్టల్లో, కొండల్లో, కాయల్లో. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు. ఇవన్నీ కోసుకున్నానండి. ఈ పువ్వులన్నీ కోసుకున్నాను. ఈ పువ్వులన్నీ అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకుంటానండి. ఫ్రెష్గా కోసుకున్నాను. ఈ చెట్టు కూడా చూడండి ఎంత బాగా పూసిందో, తెల్లటి పువ్వులు. ఈ పువ్వుల్లోనే ఈరోజు గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. గోంగూర కోస్తా ఉన్నాను. ఈ గోంగూర పచ్చడి చేస్తాను. చూడండి నేను ఎలా చేస్తానో గోంగూర పచ్చడి, చూసి నేర్చుకోండి. మా తోటలో గోంగూర ఫ్రెష్గా చూడండి ఎంత బాగుందో గోంగూర. ఈరోజు ఈ గోంగూర పచ్చడి చేస్తానండి. రోటి పచ్చడిలాగా వాడిచి చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. గోంగూర తీసుకొని పోతాను. అంటారా, శుక్రవారం కదండి, అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఒక అంచు చీర కట్టుకున్నాను. అవి ననపవు కదండి, ఇప్పుడు ఎండలు ఎక్కువైనాయి. పూజ అయిపోయింది, వెంటనే చీర మార్చుకున్నాను. ఈ కాటన్ చీరలు బాగుంటాయండి. ఎండాకాలం బాగా ఎండలు తీవ్రంగా ఉన్నాయండి, తట్టుకోలేకపోతా ఉన్నాము. నేను ఈరోజు అంకుల్ గారికి గోంగూర పచ్చడి కావాలన్నారు, చేస్తూ ఉన్నాను. చూడండి, చూసి మీరు కూడా పచ్చడి నేను ఎలా చేస్తానో చూసి అందరూ నేర్చుకోండి. ఇది వేరుశనగ నూనె అండి. గోంగూర పచ్చళ్ళకంతా వేరుశనగ నూనె వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం మిరపకాయలు వేయించుకోవడం కోసం కొంచెం వేరుశనగ నూనె వేస్తూ ఉన్నాను. ఇవండి మిరపకాయలండి. ఇది గోంగూర. ఇవండి మిరపకాయలు వేస్తూ ఉన్నానండి. ఇంత మటుకు ఎండు మిరపకాయలు వేస్తాను గోంగూరకు సరిపడేటట్టు. వేసుకుంటాను. కొంచెంసేపు వేగాలండి. దీంట్లోనే కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మెంతులండి, ఇది మెంతులు, ఈ మెంతులు ఆ గోంగూరకి. ఇది కొంచెం ముద్దింగువ, ఈ ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర ఇవ్వండి. ఇవి ఈ ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి. ఇప్పుడు మెంతులు వేస్తూ ఉన్నానండి. మెంతులు అవి కొంచెం ఆ వేడికి అట్లా కొంచెం ధనియాలు అలా వేగించేసుకునేస్తే జీలకర్ర. ఇలా వేగించేసేసుకొని మిరపకాయలు వేసేసుకుంటే పోతుందండి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్ట్ ఉంటుందండి ఎర్ర గోంగూర ఇలా చేసుకుంటే. కమ్మంగా అన్నంలో తినటానికి కానీ ఏదన్నా నంజుకోవడానికి చేసుకున్న పచ్చడి పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుందండి. వేగిపోయినాయి మెంతులు. ఇప్పుడు గోంగూర వేస్తానండి. కూర ఆయిల్ వేసేసుకుంటాం. ఇంత మాత్రం ఆయిల్ కావాలండి ఆ గోంగూరకి. పావు కేజీ ఉంటుంది గోంగూర. ఇదిగోండి గోంగూర. కొంచెం వెల్లుల్లిపాయలు వేగించేసుకుంటే ముందు వెల్లుల్లి అండి ఇది, అవి కొంచెం వేగాల. అవి కొంచెం అలా వేగిన తర్వాత గోంగూర వేసేసుకోవాలండి.
ఇది వాడిపోయిందండి బాగా. చూడండి ఎంత మెత్తంగా అయిపోయిందో. చిటికెడు పసుపు అండి, చిటికెడు పసుపు, కొంచెం కల్లు సాల్టే వాడతానండి నేను పచ్చళ్ళలోకంతా. ఈ కల్లు సాల్ట్, చేపల కూరల్లో పచ్చళ్ళల్లో కల్లు సాల్ట్ వేసుకుంటేనే బాగుంటుందండి. అలా వాడిపోతూ ఉంది. దీంట్లో ఇంకా ఒక టిప్ అండి, ఇది పండు మిర్చి టమాటా నేను ఆ రోజు చేశాను కదండి. నాటు టమాటా పండు మిర్చి అన్నిటిలోకి పనికి వస్తుందని ఇది ఒక 2 స్పూన్లు వేస్తానండి. పండు మిర్చి నాటు టమాటా రుబ్బి పెట్టుకున్నాను కదా, పసుపు ఉప్పు అన్నిటిల్లోకి వేసుకోవచ్చు అండి. అన్ని పచ్చడల్లో వాడుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగుంది కలర్ఫుల్గా. అందుకని కొంచెం రోట్లో ఈ ఉల్లిపాయలు ఇవి వేసి దంచేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి పచ్చడి. నేను దంచుతాను, చూపిస్తాను. దంచుతూ ఉన్నానండి పచ్చడి. పచ్చడి దంచుతా ఉన్నాను, మిరపకాయలు దంచుతూ ఉన్నాను. మిరపకాయలు అంతా మెదిగిన తర్వాత గోంగూర పోస్తానండి. గోంగూర వాడిపోయింది బాగా మెత్తంగా. రోళ్ళు ఉన్నోళ్ళు రోట్లోనూ చేసుకోవచ్చు, లేకుంటే మిక్సీలోనైనా వెనక్కి రివర్స్లో ఒక తిప్పు తిప్పేస్తే గోంగూర వేసిన తర్వాత. ఇప్పుడు అది బాండట్లోనే మెత్తంగా అయిపోయిందండి. ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. అయిపోయింది గోంగూర పచ్చడి. సింపులేనండి గోంగూర పచ్చడి, అంత కష్టమే ఉండదు. లూజు లూజు లూజుగా మనకి ఇలా ఉడకబెట్టి రోళ్ళల్లో దంచేవాళ్ళండి మా పెద్దోళ్ళు. ఇట్లా సౌండ్లు వచ్చేదండి పచ్చడి దంచుతూ ఉంటే. గోంగూర పచ్చడి ఎంత టేస్ట్. మిరప చెట్టల్లో గోంగూర కోసుకొని వచ్చి ఇలా దంచేవాళ్ళండి.
అయిపోయిందండి పచ్చడి. కొంచెం ఉప్పు చూస్తాను. ఉప్పు తక్కువైతే చూడండి, చూడండి ఎలా వచ్చిందో పచ్చడి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి పోపు పెట్టబడలేదండి. వేరుశనగ నూనెతో వాడి చేసుకున్నాము. పండుమిర్చి, టమోటా అది కొంచెం వేసాము. పచ్చడి దంచేసాను. ఎలా ఉందో చెప్పాలి. అదే నేను మొన్న రెండు పొడుపు కథలు చెప్పాను కదండి. అంగుళం గదిలో 60 మంది నివాసం అనే పొడుపు కథకి అర్థం మీకు తెలుసుంటే పర్వాలేదు, తెలియని వాళ్ళ కోసం. అంగుళం గదిలో 60 మంది నివాసం అంటే అగ్గి పెట్టేనండి, ఇంకేమి కాదు. ఇంకొక పొడుపు కథ చెప్పాను కదండి, అన్ని దేశాలకు ఇద్దరే రాజులని, సూర్యుడు చంద్రుడండి, ఇంకేమీ లేదు. సూర్యుడు చంద్రుడు లేనిదే మనకి ఏమీ నడవదు కదండి. రారాజులు వాళ్ళే కదండి, వాళ్ళే వెలుగునియ్యాలా, వాళ్ళే నడిపించాలా మనల్ని ఈ సృష్టిని. వాళ్ళకి మించిన రాజులు ఎవరున్నారండి? దేశాలకు మొత్తం ఇద్దరే రాజులంటే వాళ్ళేనండి. అది మాకు పూర్వం మా పెద్దోళ్ళు చెప్పిన పొడుపు కథలండి. ఈరోజు చెప్పే పొడుపు కథ మీకు అర్థం తెలిస్తే నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ దాని అర్థం చెప్తాను. ఇంటిలో మొగ్గ బయట పువ్వు అండి ఈరోజు పొడుపు కథ. అది తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇది గోంగూర పచ్చడి అండి. ఇలా అన్నం వేసుకొని ఈ గోంగూర పచ్చట్లో ఇలా కలుపుకొని ఉల్లిపాయ, చాలా అద్భుతం అండి. అన్నీ పర్ఫెక్ట్గా, పులుపు, కారం, టేస్ట్ సూపర్ అండి. ఎంతో అన్నం తినొచ్చండి గోంగూర పచ్చడితోనూ. ఇది ఉంటుందండి ఒక వారం రోజులు, ఎక్కడికి పోదు. నిద్ర చేస్తే దీని టేస్ట్ పెరుగుతుందండి. బయటే ఉండాలా, ఒకరోజు నిద్ర చేయాలా, అప్పుడు ఇంకా టేస్ట్ పెరుగుతుంది. తర్వాత కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంటే దీనికి ఇంగ్రీడియంట్స్ అంతా నిలవ ఉండే పచ్చడిలాగా ఉప్పులు కారాలు లేదు కదండి. సింపుల్గా మనం వాడుకోవడానికి టెంపరవరీగా చేసుకున్న రోటి పచ్చడి అండి ఇది. చాలా బాగుంది.